మీడియా అందరికీ చాలా thanks. And నా పేరు సుమయ. ఇక్కడ అనంతపూర్కి ఇవాళ నేను పుట్టి పెరిగిన ఊరికి నా సినిమా ప్రమోషన్స్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకన్నా సక్సెస్ నాకేం ఉండదు, because పుట్టి పెరిగిన ఊర్లో ఇలా నిలబడడం చాలా సంతోషంగా ఉంది. అండ్ సినిమా చూసి వచ్చి మళ్ళీ మీతో ఇంటరాక్ట్ అవుతాం. Thank you so much. Padmavathi Priya Govinda. నేను ఇంతకుముందు చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూస్కి చెప్పాను. I think ఇక్కడున్న ఛానల్స్ అన్నిటికీ ఇంటర్వ్యూస్ అయిపోయాయి ఆల్రెడీ. ఇప్పుడు ప్యూర్ డియర్ ఉమా గురించి మాట్లాడదాం. Any questions on Dear Uma, I'm okay. అమ్మాయిలకి ఎవ్వరూ అవకాశం ఇచ్చే అవసరం లేదు. We are capable to create our own space. All Facebook, Instagram, digital media అవన్నీ పాజిటివ్గా ఉండడానికి ప్రమోట్ చేయాలి, not for negative. And యువతకి ఆల్రెడీ నాకు తెలిసి ఇప్పుడున్న యువతకి అన్నీ తెలుసు, everything is in there. యువతకి మనం ఏం సలహాలు ఇచ్చే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు చేస్తారు. ఇది కేవలం తెలుగు వాళ్ళ కోసమే పెట్టిన కంపెనీ, డెఫినెట్లీ తెలుగు వాళ్ళ కోసమే. సిరీస్, వెబ్ సిరీస్ ఇంకా ప్లాన్ చేయలేదు. సినిమాలు రెండు ఉన్నాయి ప్రస్తుతానికైతే. మేబీ ఫ్యూచర్ ఏదైనా మంచి సబ్జెక్ట్ ఇవ్వండి, అనంతపూర్లో ఉన్నది చేద్దాం వెబ్ సిరీస్.
టేకప్ చేసే అవకాశం ఉందా?
మహిళలను తరలిస్తున్నారా? నేను ఎప్పుడు వినలేదు ఇది.
ఈ అనంత
మీరు ఇందాక అడిగారు ఎయిర్పోర్ట్ వీడియో గురించి. అలాంటి వీడియోల గురించి కాకుండా మన ప్రాంతం ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచిస్తే చాలా బాగుపడుతుంది.
మేడం,
కరువు జిల్లా ఇంతకుముందు రాయలసీమ రతనాల సీమ అని కూడా చెప్పారు కదా,
అది పేరుకి ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు కదా.
పేరు కాదు. అంటే ఉన్న పొలాలన్నీ తీసేసి మనం ఎక్కడికో వలసపోతుంటే ఇక్కడ కరువు జిల్లానే అవుతుంది కంపల్సరీ. మనం ఏ ఫారెస్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ బాగుంది. చాలా రాజస్థాన్ ఇలాంటి ప్రాంతాల్లో కూడా చెట్లని పెంచి అభివృద్ధి చేశారు. ఇక్కడ వర్గపోరు కాకుండా అందరు కలిసి పనిచేస్తే మనది కూడా మళ్ళీ రత్నాల సీమ అవుతుంది. ఇక్కడ ఉన్న సమస్యల గురించి ఎవరన్నా మంచి స్క్రిప్ట్ తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాం. హాస్పిటల్స్, స్పెషల్లీ హెల్త్ కేర్ గురించి ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మనం హాస్పిటల్ రిలేటెడే ఉంటుంది. అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తాం? ఒక మధ్యతరగతి వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే ఇవాళ రోజున బిల్లులు ఎలా కట్టాలి అన్న భయంతో సగం మంది హాస్పిటల్స్కి వెళ్ళరు. దాని గురించి అందరూ ఏ గవర్నమెంట్ అయినా హెల్త్ కేర్, హాస్పిటల్స్ ఫ్రీ ఉండాలి, ఎడ్యుకేషన్ ఫ్రీ ఉండాలని చెప్పడం తప్ప చేసి చూపించట్లే. మేము ఇందులో సొల్యూషన్ కూడా ఇచ్చాం ఎలా చేయొచ్చు.